లేదు. ఈ ప్రచారం వల్ల వచ్చేటటువంటి నష్టం ఏమిటంటే, మాలాంటి సామాన్య ఆర్థికమైనటువంటి స్థితిలో ఉన్న వాళ్ళకి ఏదైనా పెళ్ళిళ్ళో పేరంటాలో కానీ వచ్చినట్టయితే అబో ఈ రోజు కొంటే ఇంత సొమ్ము అయిపోతుందని చెప్పారు కాబట్టి వీళ్ళకి బాగా బరువైపోయి బంగారం ఆ మూల్యం బాగా పెరిగిపోతూ ఉంటుంది. అది జరిగేటటువంటి నష్టం తప్ప బంగారాన్ని కొంటే ఖచ్చితంగా బంగారం పెరుగుతుందనే మాట అబద్ధం, యథార్థమైనటువంటి ప్రమాణం ఏమాత్రమూ లేదు లేదు లేదు. మరింకో మాట, అమ్మవారికి బాగా ఇష్టమైనటువంటిది చందనం. చందనాలు మూడు విధాలుగా ఉంటాయి. పసుపు పచ్చనటువంటి గంధం ఉంటుంది. అలాగే రక్త చందనం అంటే మనకి తెలుసు ఎర్ర చందనం, తెల్ల చందనం మూడు ఉంటాయి. అమ్మవారికి ఇష్టం తెల్లని చందనము అని మనవి చేశాను కాబట్టి తెల్లని చందనంతో అమ్మవారికి అర్చన చేయడంతో పాటు మిగిలినటువంటి రెండు చందనాలు ఒకవేళ మన దగ్గర ఉన్నా, ఒకవేళ లేకపోయినట్టయితే మళ్ళీ ప్రత్యేకంగా కొనకుండా ఆ అర్చనని కానీ ఉన్నటువంటి చందనంతో చేస్తే అమ్మ చాలా ఇష్టపడుతుంది. చందనం చాలా గొప్పది. వైశాఖ మాసంలో విపరీతమైనటువంటి వేడి ఉంటుంది కాబట్టి చందనాన్ని అలా కొద్దిగా నీళ్ళలో జాగ్రత్తగా చల్లుకుని ఆ ఉన్నటువంటి దాన్ని ఒంటికి రాసుకున్నట్లయితే చందనాన్ని ఓ పక్క సువాసన ఉంటుంది, ఇంకో పక్కన వీధిలో ఉండేటటువంటి అంటే బహిరంగ ప్రదేశం నుంచి వచ్చేటటువంటి వేడిమి శరీరానికి తాకదు. ఒకప్పటి రోజుల్లో శుభలేఖల్ని చక్కనైనటువంటి తెలుగులోనే రాస్తుండేవారు, ముద్రింపిస్తూ ఉండేవారు. ఇప్పటికీ లగ్నపత్రికని మాత్రం చక్కగా తెలుగులోనే స్పష్టంగా రాసుకుని ఆ లగ్నపత్రికల్ని అందించుకోవడం వరకు చేసుకుంటున్నారు. అంతవరకు సంతోషం. దాంట్లో చివరిలో మాట ఉంటుంది, మదర్పిత చందన తాంబూలాది సత్కారములను స్వీకరించి అని ఉంటుంది. ఎక్కడైనా సరే చేయాల్సింది ఏమిటంటే ఆ చందన తాంబూలం అంటే తాంబూలంలో ఈ గంధం పెట్టేయడం అని కాదు, చిన్నదైనటువంటి ఆ చందనపు కర్రని అంటే చందనపు ముక్కని ఇచ్చి శుభలేఖనిచ్చేవారు. ఈవేళ ముందే ప్రత్యేకమైన బహుమతులని ఏవేవో ఏవేవో పట్టుకొచ్చి శుభలేఖలతో ఇస్తున్నారు. నిజానికి శుభలేఖతో ఇయ్యవలసింది ఏమిటంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి చందనపు ముక్కని కానీ ఆ శుభలేఖతో ఇచ్చినట్టయితే ఏ లక్ష్మీదేవి తన భర్తకి బాగా ఇష్టురాలిగా ఉంటూ ఉంటుందో ఆ ఇష్టురాలు అయినటువంటి తనాన్ని ఇదిగో ఈ పిల్లకి ఇస్తుంది. అంటే భర్త చేత చక్కగా చూడబడేటటువంటి తనం ఈ పిల్లకి లభించేదిగా అవుతుంది అలా శుభలేఖని ఇచ్చినట్లయితే అని శాస్త్రం చెప్పేటటువంటి మాట.
మరో విశేషం కూడా ఉంది. అమ్మవారు ఏవైతే తనకి ఇష్టము ఇష్టము ఇష్టమని చెప్పిందో అవన్నీ ఆరోగ్యాన్ని బాగా ఇచ్చేటటువంటివే తప్ప మరోటి ఏమాత్రము కాదు. ఆవు పాలున్నాయి, ఆవు పెరుగుంది, ఆవు నెయ్యి ఉంది, అలాగే అమ్మవారికి చెరకు రసం కూడా చాలా చాలా ఇష్టము. ఇవన్నీ జాగ్రత్తగా పరిశీలించి చూడండి, ఖచ్చితంగా పంచామృతంలోని వస్తువులే అవుతున్నాయి కదా. అంచేత ఈ పంచ అమృతాలు ఐదు కలిస్తే అది అమృతము, మృతి లేకుండా చేసేది, వ్యక్తికి ముసలితనం అలాగే మరణము అనేది రాకుండా చేస్తుంది. కాబట్టి అమ్మవారు ఆయుష్యాన్ని కూడా ఇస్తుంది అనే యథార్థాన్ని గుర్తుంచుకోవచ్చు లక్ష్మీ అర్చనని చేస్తూ ఉంటే. మరో విశేషం ఏంటంటే స్త్రీలందరూ కూడా పుష్పాలని ధరించాలనే యథార్థాన్ని లక్ష్మీదేవి తెలి తెలియజేస్తుంది. ఎందుకని పుష్పాలకి సువాసన ఉంటుంది. ఆ సువాసన కారణంగా లోపల ఏ ఈపెలు పీలు పేలు మొదలైనటువంటి క్రిములు కీటకాలు లాంటివైతే ఎప్పటి నుంచో ఉన్నాయో అవన్నీ కూడా దుర్వాసననే ఇష్టపడతాయి. కాబట్టి ఇది సువాసనని కలిగిస్తుంది. కాబట్టి పుష్పాల ఆ మాల ఆ కారణంగా అవి తొలగిపోతాయి. ప్రత్యేకంగా మీ తలనిండా అవి ఉన్నాయా ఇవి ఉన్నాయా, ఇది వాడండి అది వాడండి అట్లాంటి బాధ ఉండదు. అమ్మవారు స్త్రీ పక్షపాతిని కాబట్టి లక్ష్మీదేవి స్పష్టంగా తన జాతి స్త్రీలందరూ కూడా ఏ విధంగా ఉంటే ఆరోగ్యవంతంగా భర్తకి ఇష్టురాళ్లుగా ఉంటారో ఆ పద్ధతిని అక్ష తృతీయ లేదా akshaya tritiya అనేటటువంటి రోజున మనకి తెలియజేస్తుంది. అమ్మాయి కాళ్ళకి చక్కగా పసుపు పూసుకోవే, చక్కగా అలా మడమల దగ్గర అలా ఎర్రనైనటువంటి ప్రత్యేకమైన ఒక గీత గీసుకున్నట్లయితే చూడ్డానికి అందంగా ఉంటుంది, నువ్వు కూడా చాలా అందంగా కనిపిస్తావని చెప్తూ చిట్ట చివరి మాటగా ఇంకోటి చెప్తుంది ఆవిడ. పసుపుని అంటే ఎక్కడో అంగడిలో కన్నా పసుపు మాత్రం కాదు, అది నిలవ ఉండడం కోసం అవి ఇవి కలుపుతారు దాంట్లో రసాయన పదార్థాలు. అలా కాకుండా పసుపు కొమ్ములనే తెచ్చుకుని కానీ మనం కొట్టించుకున్నట్లయితే ఆ పసుపుని అలా చేతులకి రాసుకుని అరచేతులకి దూదూగ్గా కానీ ముఖానికి రాసుకుంటే కొన్నాళ్ళకి ముఖంలో ఉండేటటువంటి జిడ్డుతనం, ముఖం మీద ఉండేటటువంటి పొక్కులు కానీ మరోటి కానీ మరోటి కానీ అవన్నీ పోయి స్వచ్ఛంగా చక్కగా అందంగా కనిపిస్తారు అని ఇన్ని విధాలైనటువంటి విశేషాల్ని అమ్మవారు తెలియజేస్తుంది. కాబట్టి అమ్మవారి అర్చన ముఖ్యం తప్ప అమ్మవారి పేరిట బంగారాన్ని కొనుక్కుని అబ్బో అంత వచ్చేస్తుంది బంగారం అని వెర్రి చూపులు చూస్తూ తీరా ఏం రాలేదేమిటన్నప్పుడు వెర్రి చూపులు చూస్తూ ఈ అక్షయతృతీయ లేదా akshaya tritiya పండుగని చేసేసుకుని అబ్బో చాలా వస్తుందని అనుకుంటూ ఉండడం ఏమాత్రమూ సరి కాదు. కాబట్టి ప్రేక్షకులైనటువంటి మీ అందరూ కూడా లక్ష్మీ అర్చనలు ఆ రోజున చేసుకోండి. ఈ వస్తువులన్నిటితోటి లక్ష్మీ అష్టోత్తరం లేదా అవకాశం ఉంటే లక్ష్మీ సహస్రం చదువుతూ శ్రీ విష్ణు సహస్రనామాన్ని మాత్రం మర్చిపోకుండా చదివి.